ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం జీవితకాలమంతయు స్తుతి చెల్లించుట. జీవితకాలమంతయు స్తుతి చెల్లించుట. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం నూట నలభై ఆరో కీర్తన రెండో వచనం. నా జీవితకాలం అంతయు నేను యెహోవాను స్తుతించెదను, నా బ్రతుకు కాలం అంతయు నా దేవుని కీర్తించెదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలారా, ప్రభు చేసిన మేళ్ళు బట్టి, ఉపకారం బట్టి, ఆయన చేసినటువంటి గొప్ప కార్యాన్ని బట్టి, మరియు దేవుడు మనల్ని పోషిస్తూ సంరక్షిస్తూ నడిపిస్తున్న విధానం బట్టి, ఆయురారోగ్యాన్ని బట్టి మన జీవితం అంతా ప్రభుని ఎన్ని స్తుతించినా కూడా ప్రభు యొక్క రుణాలు తీర్చలేము. అంటున్నాడు భక్తుడు ఇక్కడ, నా జీవితకాలం అంతా కూడా, నా బ్రతుకాలం అంతా కూడా దేవుని స్తుతిస్తాను, కీర్తిస్తాను అంటున్నాడు. దేవుని బిడ్డ, దేవుని స్తుతించే మనసు నీకుందా? ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినము. ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించాలి, ఆయన కొనియాడాలనే మనసు నీలో ఉందా? మానవ హృదయం సహజంగా ప్రేమ కొరకు, అభినందనల కొరకు నిట్టూర్పు విడుచుతున్నది. ఎదుటివారు మనల్ని పొగిడినప్పుడు మనం ఎరుగకి ఆనందించున్నాము, ప్రోత్సహింపబడుచున్నాము, నూతన శక్తిని బలమును పొందుకొనుచున్నాము. తల్లిదండ్రులు తమ బిడ్డలను ప్రోత్సహించని పక్షమున వారు కృంగిపోవడం జరుగుతున్నది. వారి జీవితం అంతా అపజయాలు పాలవుతున్నారు. భార్యను భర్త ప్రశంసించిన యెడల ఆమె జీవోత్సవంగా మార్చినది. ఒక పారిశ్రామికవేత్త క్రింద యథార్థవంతుడైన మేనేజర్ ఉండెను. మేనేజర్ సమర్థ సమర్థతను బట్టి వ్యాపారం నానాటికి అభివృద్ధి చెందుచున్నాను. కానీ ధనవంతుడైన పారిశ్రామికవేత్త ఆమె అభినందించేవాడు కాదు. ఒక దినం మేనేజర్ యజమాని బల మీద ఈ ఉత్తరం రాసిపెట్టి వెళ్ళాడు. అయ్యా, గత ముప్పై సంవత్సరాల కాలం నుండి నేను ఎంతో నమ్మకంగా మీ క్రింద ఉద్యోగం చేసింది, కానీ మీరు నన్ను ఎంత మాత్రం కూడా ప్రోత్సహించలేదు. నేను చేసిన నా శ్రమ జీవితాన్ని మీరు ప్రశంసించలేదు. నేను కృంగిన వాడిని ఆత్మహత్య ఆత్మహత్య చేసుకుంటున్నాను. ఆ ప్రకారంగా అతడు ఆత్మహత్యకు పాల్పడగా ధనవంతుడు వ్యాపారం బొత్తిగా దెబ్బతినెను. అయ్యో, ఎంత విచారం అండి. మానవ హృదయం కంటే దేవుని హృదయం మన ప్రేమ కొరకు అంగలార్చుతున్నది. తల్లి గర్భమున పడింది మొదలుకొని ఆయన మనం కాచి కాపాడి నడిపించున్నాడు. మనం భుజించుటకు భోజనము, ధరించుటకు వస్త్రము దయచించున్నాడు. మనకు ఒక ఇంటిని, కుటుంబాన్ని, బంధు బంధుమిత్రులు ఇచ్చిన్నాడు. చక్కని బిడ్డలు ఇచ్చాడు, భార్యని ఇచ్చాడు, భర్తలు ఇచ్చాడు. చక్కని వాతావరణం, పలు రకాల పండ్లను ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. అంతేకాదు, ఆయన మన కొరకు సిలువలో బలైపోయాడు. ఇటువంటి ప్రభును మీరు స్తుతించిన పక్షమున ఆయన హృదయం ఎంతో వేదనతో ఆవేదన చెందిన కదా దేవుని బిడ్డ. సొలొమోను దేవాలయం కట్టినప్పుడు దేవుని ఆరాధించిన ఒక బృందాన్ని నియమించాడు. దేవునికి మహిమ చెల్లించుటే స్తుతి.
కృతజ్ఞతార్పణలు అర్పించే స్తోత్రములు, స్తుతి స్తోత్రములు ప్రార్థనా జీవితంలో ఎదుగుటకు సహాయపడే రెండు రెక్కలుగా ఉన్నవి. ఒక దినాన యెషయా ప్రవక్త పరలోక దర్శనాన్ని చూచాడు. అచ్చట అత్యున్నతమైన సింహాసనం అందు ప్రియప్రభు ఆసీనుడై ఉన్నాడు. ఆయన చొక్కాయి అంచులు దేవాలయం నిండుకున్నట్లుగా చూస్తున్నాం. ఆయన పైగా సెరాపులు నిలిచిండ్రి. ఒక్కొక్కరు ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెండుతో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని సర్వలోకం ఆయన మహిమతో నిండినదని గొప్ప స్వరంతో గాన ప్రతిగానం చేయుచుండిరి. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ప్రభుకి ఎన్నో గుణాశయాలు ఉన్నప్పటికీ సెరాపులు ఆయన పరిశుద్ధతను కొనియాడారు. ఆ స్తుతి కేక యెషయా హృదయమందు పరిశుద్ధత కావాలనే వాంఛను రేపాను. అంతేకాదు, బలిపీఠము నుండి కారుతో తీయబడిన నిప్పును తెచ్చి తెచ్చిన సెరాపు యెషయా పెదవులు తాకాను, పరిశుద్ధపరిచాను. దేవుని బిడ్డారా, మీరు ప్రభును పరిశుద్ధులని స్తుతించిన కొలది దేవుని యొక్క పరిశుద్ధత నిశ్చయంగా మీలో నివసించును. మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారం మీరును సమస్త ప్రవస్ ప్రవర్తన యందు పరిశుద్ధులై పరిశుద్ధులై ఉండుడని పేతురు భక్తులు మొదటి పేతురు గ్రంథము మొదటి అధ్యాయం పదిహేను పదహారు వచనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, భక్తుడు సెలవిస్తున్న రీతిగా నా జీవితకాలం అంతా, నా బ్రతుకాలం అంతా ప్రభువును స్తుతిస్తానంటున్నాడు, ప్రభువును కీర్తిస్తానంటున్నాడు. ఆ రీతిగా ప్రభు ఎడల కృతజ్ఞత కలిగి, ప్రేమ కలిగి, ప్రభు చేసిన మేళ్ళను, ఉపకారాలను, ఆయన ఇచ్చిన గొప్ప రక్షణ జ్ఞాపకం చేసుకుంటూ ఈ ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి కొనియాటకు పరిశుద్ధాత్మ దేవుడి మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలో పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినము నాయన ఆదివారం మా ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు, ఆ మురికివాడలు, ఆ నాయన మరి ఇంకా మా తండ్రి సార్వత్రిక సంఘంలో జరుగుతున్న ఈ దినం జరిగే ఆరాధనలు, స్తుతులు, వాక్యపరిచయాలు అన్నింటిలో పరిశుద్ధాత్మదేవ మీరు నడిపించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను కూడా బహుగా బహుగా దీవించి వారి యొక్క ప్రతి అవసరత మీరు తీర్చండి ప్రభా. నా తండ్రి, నీ స్తోత్రాలు చెల్లించిన తండ్రి, రోగులైన బిడ్డలపై నాయన ఇప్పుడే నీ కృప చూపించిన ఆయన. డాక్టర్ వల్ల కానిది, మందుల వల్ల కానిది ప్రభువా నీ వల్ల జరుగుతుంది నాయన. నేను స్వస్థపరిచి యెహోవా నేనైనా వాగ్దానం చేస్తావు నాయన. ఇప్పుడే నాయన కలవరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదముల వరకు పంపజేస్తున్నావు నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తాము ప్రియుల్ని నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు, అటువరకు కావాల్సిన ఆదరణ దయచేయండి మా తండ్రి. బిడ్డలేని దంపతులు బిడ్డలు దయచేయండి తండ్రి. ఉద్యోగం లేని బిడ్డలకు స్వదేశ విదేశాలు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవ్వన బిడ్డలకి ఈ నెలలో మాత్రం అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు ఉండండి ప్రభా. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడని దూతలు కావలించి నాయన కృపాక్షేమలని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీ తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.